నాడు దుర్గంధం వెదజల్లిన చెత్త నిల్వ కేంద్రాలు నేడు నూతన శోభను సంతరించుకోనున్నాయి. కేంద్ర పర్యావరణ శాఖ కేటాయించిన ప్రాజెక్టుతో కడప జిల్లాలోని డంపింగ్ యార్డుకు మహర్దశ పట్టనుంది. ప్రపంచ బ్యాంకు అందించిన 20 కోట్ల సాయంతో పనులు ప్రారంభించారు. వీటితో పాటు ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో స్థానిక ప్రాంతాలను ఆహ్లాదకరంగా మార్చనున్నారు.
కడప శివారు చెత్త నిల్వ కేంద్రంలోని చెత్తా చెదారంతో ప్రజలు ఇక్కట్లు పడేవారు. ఒకప్పుడు ఈ దారిన వెళ్లేవారంతా ముక్కు మూసుకుని వెళ్లే పరిస్థితి. ప్రజల ఆందోళనలతో డంపింగ్ యార్డును తరలించేశారు. డంపింగ్ యార్డుల వల్ల కాలుష్యం దెబ్బతింటోందన్న కేంద్ర పర్యావరణ శాఖ ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించింది. ఇందులో భాగంగా చెత్త కేంద్రాల వద్ద ఆహ్లాదకరంగా ఉండేలా పార్కులు అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపట్టింది. కేంద్ర ప్రభుత్వ పర్యావరణ అడవులు, వాతావరణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ప్రపంచ బ్యాంకు నిధులతో ప్రాజెక్టుకు రూపకల్పన చేశారు. రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి పనులు చేపడుతోంది. ప్రాజెక్టు పనుల కోసం ప్రపంచ బ్యాంకు 20 కోట్లు మంజూరు చేసింది. సంవత్సరంలోగా అనుకున్న పనులను పూర్తి చేసి పార్కు ఏర్పాటు చేయనున్నారు. డంపింగ్ యార్డులో పోగైన చెత్తను యంత్రాల ద్వారా ఎరువుగా మారుస్తున్నారు.
మన రాష్ట్రంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టు జరుగుతున్నది. 2010 నుంచి సర్వే జరిగి 2012లో దీని అంతా మొత్తం డీటెయిల్ కన్సల్టెంట్స్ ఎస్టిమేట్స్ తయారు చేసి 2014లో వర్క్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ వర్క్ అండర్ ప్రాసెస్లో ఉంది. ఈ ఇక్కడ ఉండే డంప్ యార్డ్ను కంటామినేటెడ్ కాకుండా టోటల్ ఈ ఏరియా క్లోజ్ చేసేసి దాని మీద లాన్ ప్రజలకు ఆహ్లాదకరంగా ఉండే విధంగా లాన్ తయారు చేసానికి మెయిన్ కాన్సెప్ట్ ఇది.
డంపింగ్ యార్డులో చెత్తను ప్రొక్లైన్ల సాయంతో కన్వేయర్ బెల్టుపై వేస్తారు. అక్కడి నుంచి ప్రధాన యంత్రంలోకి చేరుకుని కొలతల ప్రకారం ఎరువు కిందకు పడుతుంది. మిగిలిన ప్లాస్టిక్ వ్యర్థాలు బయటకు వచ్చేస్తాయి. వీటిని బయటకు పంపకుండా అక్కడే వాడేలా చర్యలు తీసుకుంటున్నామని అధికారులు తెలిపారు. వచ్చే ఏడాదికి ప్రాజెక్టు పనులు పూర్తి చేసేలా ప్రణాళికలు చేపట్టారు.
జేసీబీ ద్వారా వేస్ట్ని ఈ దీంట్లో ఇందులో వేసి కన్వేయర్ బెల్ట్లో వేసి కన్వేయర్ బెల్ట్లో నుంచి సీవ్లోకి వెళ్ళిపోతుంది. సీవ్లో ఆ సీవ్ చేసేటప్పుడు లెస్ దాన్ 4 mm అంతా ఒక ఐటెం పడుతుంది, 4 to 8 mm అంతా ఒక ఐటెం పడుతుంది, అండ్ లెస్ దాన్ 30 mm ఒక ఐటెం సపరేట్ పడుతుంది. అబౌవ్ 30 mm అంతా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఆ బ్యాక్ సైడ్కి వెళ్ళే వేస్ట్ అంతా తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వేస్తారు. ఇక్కడ ఏ మెటీరియల్ అయితే సీవ్ అయిందో మొత్తం అంతా పార్క్ యూజ్ చేసేది. ఇక్కడ నుంచి ఎటువంటి మెటీరియల్ బయటికి వెళ్ళవు.
డంపింగ్ యార్డు చుట్టూ ప్రహరీ గోడ నిర్మించారు. నాడు చెత్తా చెదారంతో నిండిన ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధి పనులు చూసిన స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.